సూర్యాపేట జిల్లా కోదాడ పురపాలక పాఠశాల కాలేజీలను కలెక్టర్ ఆకస్మికంగా తనిఖీ చేశారు. గైర్హాజరైన అధికారులను సస్పెండ్ చేశారు. విద్యార్థులతో ముచ్చటించి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. మధ్యాహ్న భోజనానికి పరిశీలించి అంగన్వాడీ కేంద్రంలో చిన్న పిల్లలను పలకరించారు.
ఆ, కోదాడ మండలంలో ఆ, విజిట్కి రావడం జరిగింది. ఆ, దీంట్లో K R R junior college, degree college visit కావచ్చు, అదేవిధంగా బాలాజీ నగర్ జెడ్పిహెచ్ఎస్, ఎంపీపీఎస్ విజిట్ కావడం జరిగింది. అక్కడ ఉన్న పిల్లలతో, కేఆర్ఆర్ జూనియర్ కాలేజ్లో ఉన్న పిల్లలతో వివిధ అంశాల గురించి వాళ్ళతో ఆ, అదేవిధంగా కొన్ని మోటివేషనల్ అంశాలు, కెరియర్ గైడెన్స్ అంశాలు కూడా చర్చించడం జరిగింది. కొన్ని విషయాలు వారు దృష్టికి తీసుకురావడం జరిగింది. ఆల్రెడీ కేఆర్ఆర్ డిగ్రీ కాలేజ్కి, జూనియర్ కాలేజ్కి ఒక ఇరవై లక్షలకు సంబంధించిన అమౌంట్ ప్రభుత్వం శాంక్షన్ చేసి ఆ పనులు పురోగతిలో ఉన్నాయి. అది కూడా సందర్శించి త్వరగా పూర్తి చేయాలని చెప్పడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ జెడ్పిహెచ్ఎస్, ఎంపీపీఎస్, అదేవిధంగా అంగన్వాడీ సెంటర్లు విజిట్ చేసి ఇక్కడ ఉన్న ఆ, చదువు సంబంధించిన అంశాలు కావచ్చు, మిడ్ డే మీల్ సంబంధించిన అంశాలు కావచ్చు చూసుకోవడం జరిగింది. అదేవిధంగా ఆన్ the way Munagala mandal M R O office కూడా విజిట్ చేయడం జరిగింది. అక్కడ కొంతమంది అబ్సెంట్ నోటీస్ రావడం జరిగింది. వారికి సబ్సిక్వెంట్ డిసిప్లినరీ యాక్షన్ కూడా తీసుకోవడం జరుగుతూ ఉంది. Thank you.